మా ఇంట్లో జరిగిన వినాయక చవితి పూజ, వినాయకుడి నిమజ్జనం, ఆ వాటర్ని నేనేం చేశానో ఇవన్నీ మీకు షేర్ చేసుకోవాలనిపించింది. సో అందుకే ఈ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. హలో ఫ్రెండ్స్, నమస్తే. Sunitha cookery show healthy home ఫుడ్కి తిరిగి స్వాగతం. ఎప్పుడూ కుకింగ్ వీడియోస్తో మీ ముందుకు వచ్చేసే నేను ఇప్పుడు నేను వినాయక చవితిని ఎలా చేసుకున్నాను, ఎలా జరిగింది, ఆ వినాయకుడిని నేను నిమజ్జనం ఎలా చేశాను, ఆ నిమజ్జనం తర్వాత ఆ వాటర్ని నేను ఏం చేశాను, ఇవన్నీ నేను మీకు ఈ వీడియోలో చెప్తా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, రెడ్ కలర్ ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట ప్రెస్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేస్తే చాలు. ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ అన్ని మీ ముందుకు తీసుకొచ్చేయడానికి ట్రై చేస్తూ ఉంటా. అదేంటి వినాయక చవితి అయిపోయింది కదా, ఇప్పుడు ఎలా వీడియో పెడుతున్నారు అని అనుకుంటున్నారేమో. వినాయక చవితి రోజే నేను పెడదామని అనుకున్నాను, ఎడిటింగ్ చేయటానికి టైం కుదరలేదు. సో నేనేం చేయాలనుకున్నానంటే వినాయక చవితి పూజ, ఆ గణేశుడి నిమజ్జనం, ఇంకా వాటర్ని ఏం చేయాలనేది చాలామంది కమెంట్ సెక్షన్లో రాస్తున్నారు. సో అందుకోసమని నేను ఇట్లా వినాయకుడి చవితి పూజ ఈ మూడు ఒక వీడియోలో నేను కవర్ చేస్తున్నా. నేనైతే వినాయక చవితి రోజు నేను ఇట్లా వినాయకుడిని పెట్టే ప్లేస్లో మొత్తం నీట్గా క్లీన్ చేసేసి ఒక చిన్న ముగ్గు, మనకు తోచిన ముగ్గు వేసేయచ్చు అక్కడ. సో మా దాంట్లో ఏంటంటే పాలవల్లి పెట్టే ఆచారం ఉంటుంది. సో అందుకోసమని నేను ఇట్లా నీట్గా రెడీ చేసేసి ఇలా పెట్టేశాను. మీకు ఒకవేళ ఆ పీట మీద ఉండే గ్రాస్ మీకు కావాలనుకుంటే ఇది ఆర్టిఫిషియల్ గ్రాసే. వినాయకుడికి ప్రకృతి అంటే చాలా ఇష్టం కదా, అందుకోసమని నేను ఈ థీమ్ రెడీ చేసుకున్నాను. ఈ ఆర్టిఫిషియల్ గ్రాస్ మీకు కూడా కావాలనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతా, లేదంటే ట్యాగ్ చేస్తాను. సో అక్కడ చెక్ చేసి కొనేయచ్చు. నేనైతే ప్రతి ఇయర్ మట్టి గణపతినే కొనేస్తాను. మరి మీరు కమెంట్ సెక్షన్లో రాసేయండి. ఇప్పటి వరకు అయితే పూజ చూపించాను, ఇప్పుడే నేను నిమజ్జనానికి రెడీ చేసుకుంటున్నాను. ఏదైనా ఒక టబ్ తీసుకుని దాంట్లో నిండాగా వాటర్ లేదంటే హాఫ్ వాటర్ పోసేసి అందులో కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలు వేసేయాలి. మామూలుగా అయితే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకుళ్ళు చాలామంది కొంటున్నారు, వాళ్ళ అభిప్రాయాన్ని నేను తప్పు పట్టట్లేదు. బట్ ఒకవేళ మనం నిమజ్జనం చేసామనుకోండి, ఆ నిమజ్జనం చేసినప్పుడు ఆ వాటర్లో నిమజ్జనం చేసేస్తాం వినాయకుడిని, ఆ ఎన్విరాన్మెంట్ అంతా కొంచెం కలుషితం అయిపోతుంది కదా. సో అందుకోసమని మనం మట్టి వినాయకుడినే కొందాం, మట్టి వినాయకుడినే నిమజ్జనం చేసి ఆ వాటర్ని మొక్కల్లో వేసేస్తా. నేనైతే నిమజ్జనం చేసేటప్పుడు తులసి కోట ఉంటుందిగా మన ఇంట్లో, ఆ తులసి కోట ముందర నేను నిమజ్జనం చేస్తాను. నిమజ్జనం చేసేటప్పుడు ముందర జై బోలో గణేష్ మహారాజ్కి జై అనే శ్లోకాన్ని చదివిన తర్వాత మనం అన్ని నదుల పేర్లు చదవాలి. ఎందుకు అని అంటే మనం వినాయకుడిని నిమజ్జనం గంగ దగ్గరికి వెళ్ళి యమున దగ్గరికి వెళ్ళి చేయలేం కదా, అందుకని ఇలా చదివితే మనం అక్కడ చేసినట్టు పుణ్యం.
అని అంటారు. నేనైతే ఇలా నిమజ్జనం చేసేసాను. చూస్తున్నారుగా మన గణపయ్య మెల్లమెల్లగా కరిగిపోతున్నారు, గంగమ్మోళ్ళలో కలుస్తూ ఉన్నారు. మీరెలా జరుపుకున్నారు నిమజ్జనాన్ని కామెంట్ సెక్షన్లో రాసి పంపించేయండి. ఇలా నిమజ్జనం చేసేసాక వినాయకుడు పూర్తిగా కరిగిపోయాక అప్పుడు ఆ వాటర్ని మట్టితో పాటు కలిపేస్తూ ఉండాలి. అలా కలిపేశాక మనం మొక్కలు పెంచుకుంటూ ఉంటాం కదా మన సరౌండింగ్స్లో, అలానే మేము మొక్కలు పెంచుకుంటూ ఉంటాము. సో అది కూడా మీకు కావాలనుకుంటే మేము చెట్లు ఎలా పెంచుకున్నాం, మా గార్డెన్ ఎలా ఉంది అని మీకు కావాలనుకుంటే కమెంట్ సెక్షన్లో రాసేయండి. నేను ట్రై చేస్తా అప్లోడ్ చేయటానికి. ఆ మొక్కల్లో నేను కలిపేస్తూ ఉంటాను. చూశారు కదా వీడియోలో, ఇప్పుడు చూస్తున్నారు కదా మొత్తం మన వినాయకుడు గంగమ్మలోకి చేరిపోయారు. సో ఆ మట్టిని మొత్తం కలిపేశాను. కలిపేసి బకెట్లో పోసేసుకొని ఒక్కొక్క మొక్కల్లో పోసేస్తూ ఉన్నా. ఆ రూట్స్ దగ్గర పోసేయాలన్నమాట. ఇలా పోసేసాక నేను ఒకేసారి పోయను. గణేశుడి నవరాత్రులు అంటారు కదా, అందుకని కొంచెం కొంచెంగా నేను అన్ని మొక్కలకి పోస్తూ ఉంటా ఆ తొమ్మిది రోజులు. అయ్యో అదేంటి మొత్తం పోసేస్తున్నారుగా వాటరు, నైన్ డేస్ పోయాలి కదా మీరు అన్నారు కదా అని అంటారేమో. ఏడో తారీఖు చంద్రగ్రహణం రాబోతుంది కదా, మరి గ్రహణం ఉన్నప్పుడు ఇలా నీళ్లు ఉంచుకోకూడదు కదా, అందుకోసం అని నేను అన్నిట్లోనూ ముందు రోజే పోసేస్తున్నా మొక్కల్లోకి. టెన్ టు ఫిఫ్టీన్ డేస్ పాటు ఈ నీళ్లు పోసేసాక మొక్కలకి సర్ప్రైజ్ ఏంటంటే ఆ మొక్కల నిండా పూలు వచ్చేస్తాయి, పూత కూడా స్టార్ట్ అయిపోతుంది ఫ్రూట్స్కి. ఆ ఫోటో కూడా నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. ఇలా మొత్తం మొక్కలన్నిటికీ పోసేసాను వాటర్, చూస్తున్నారుగా వీడియోలో. మన Sunitha cookery showలో ఆల్రెడీ నేను మోదకాలు, ఉండ్రాళ్ళు ఇవ ఇలా రకరకాల రెసిపీస్ అన్నీ పెట్టేశాను నేను ఆల్రెడీ. సో వీడియో మిస్ అయితే గనక డిస్క్రిప్షన్లో లింక్స్ పెట్టేస్తాను, చూసేయండి. వినాయకుడికి పత్రి అంటే చాలా ఇష్టం కదా, సో అందుకోసం మా గార్డెన్లో పూసిన పత్రిని నేను అంతా కలెక్ట్ చేసేసి ఆ రోజే ఒక ప్లేట్లో పెట్టేసుకుని రెడీ చేసేసుకుని వినాయకుడికి కథతో పాటు చదువుతూ ఉండగా ఈ పత్రి అంతా నేను పెట్టేస్తా. ఇక వినాయక నవరాత్రులు అయిపోవచ్చినాయి కదా, ఇక వినాయకుడు వెళ్ళిపోయి అమ్మని పంపిస్తారు మన దగ్గరికి. అలానే అంటే దసరా అన్నమాట. దసరా రాబోతుంది, తెలంగాణలో బతుకమ్మ రాబోతుంది. దసరాకి సంబంధించిన ఏవేం పెడతారు అమ్మవారికి, ఏ కలర్ శారీ, ఇవన్నీ కూడా నేను వీడియో లేదా షార్ట్ రూపంలో మీకు చూపిస్తాను. ఇది కూడా నేను ట్రై చేస్తాను. ఈ విజయవాడ దుర్గమ్మ అలంకారాల ప్రకారం నేను పెడతాను. దసరాకి సంబంధించిన నైవేద్యాలు కూడా నేను పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటా. So stay connected with Sunitha cookery show. మట్టి వినాయకునితో అయితే మనం నిమజ్జనం ఇంట్లో చేసుకొని ఇలా మొక్కలన్నిటికీ వేసేస్తే మనకు కూడా చాలా తృప్తిగా ఉంటుంది. వినాయకుడు మనతోనే ఉన్నట్టుగా అనిపిస్తుంది. మా దగ్గర చెట్లు అవన్నీ ఉంటాయి కదా, ఇక్కడే బోల్డు రకాల పక్షులన్నీ తిరుగుతూ ఉంటాయి. అవి కూడా చేస్తా, ట్రై చేస్తా నేను పెట్టడానికి.
ఇంటికి కావాల్సినవి కానీ ఫెస్టివల్స్కి కావాల్సిన ప్రోడక్ట్స్ కానీ మీకు కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో ఒక లింక్ పెడతా, దాంట్లో కలెక్షన్ కింద ఉంటాయి, అవి చెక్ చేసి మీకు నచ్చితే కొనేయచ్చు. అంతేకాదు నన్ను ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వాలనుకుంటే నా Insta I D Sunitha cookery show తప్పకుండా ఫాలో అయిపోయి అందులో ఏవేం వీడియోస్ రీల్స్ పెడుతూ ఉంటానో చెక్ చేసేయండి. జై గణేష.